Welcome to Adbhutam 28. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవేళ ఈజీగా చేసుకునే మష్రూమ్ కర్రీ చూసేద్దాం.
కనిపిస్తుంది.
మష్రూమ్స్ని ఇలా వెన్నెలా వేసుకుని కడుక్కుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ మీద మూకుడు పెట్టుకుని అందులో 4 చెంచాల దాకా నూనె వేసుకుని అది వేడెక్కాక జీలకర్ర ఒక చెంచా జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని అది వేగాక పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పేస్ట్ని బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ పేస్ట్ వేగుతున్నప్పుడే ఒక అర చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని రెండు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ లోపల 2 టమాటాలని కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ వేగిపోయింది, టమాటా కూడా వేసుకుని టమాటా పేస్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. మనకు బాగా వేగిందని ఎలా తెలుస్తుందంటే నూనె తేలుతుంది. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగే లోపల మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకున్న దానికి దీనికి దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు, ధనియాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోకర్లేదండి, పౌడర్ చేసేసుకుని ఇందులో వేసుకుంటే తాజా పౌడర్ కదా, చాలా మంచిగా రుచిగా ఉంటుంది. చూసారా, మెత్తగా ఇలా పౌడర్ చేసుకుని వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఇది. ఈ పౌడర్ వేసుకుని కూడా ఒకసారి కాసేపు బాగా ఈ పేస్ట్ని వేయించుకోవాలి. పేస్ట్ మాడుతుంది అన్నట్టుగానే ఉంటే కొద్దిగా నీళ్ళు పోసుకుని వేయించుకోవచ్చు. ఇందులో తగినంత కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకుని వేయించుకోవాలి. చూసారా, ఇలా కొద్దిగా నీళ్ళు వేసుకుంటే మసాలా పేస్ట్ మాడకుండా ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు వేసుకుని ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకుని ఇందులో మళ్ళీ కాస్త నీళ్లు పోసి మసాలా బాగా పట్టించేసి దీనికి ఉడికించుకుంటే మనకి టేస్టీ మష్రూమ్ మసాలా రెడీ అయిపోతుందండి. ముందర ఉడికించడం అలాంటివి ఉండవు. సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. చక్కగా అన్నంతో కానీ బిర్యానీతో కానీ చపాతీ కానీ సర్వ్ చేసుకోవడమే.